కార్మికుల కష్టాలు తీర్చేలా మిషన్లను తయారు చేస్తూ రాష్ట్రీయ, జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరుస్తున్నాడు ప్రభుత్వ పాఠశాల విద్యార్థి హేమంత్. Rajanna Sircilla జిల్లా కేంద్రానికి చెందిన student power loom cloth folding machine తయారు చేశాడు. రెండేళ్ల క్రితం Power Loom పై ఉత్పత్తి అయిన బట్టలను మడత పెట్టడంలో తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందిని గమనించి ఈ యంత్రాన్ని తయారు చేశాడు. దీంతో బాలుడిని కుటుంబ సభ్యులు, టీచర్లు సహా కలెక్టర్ అభినందించారు.
Rajanna Sircilla జిల్లా కేంద్రంలోని గణేష్ నగర్ కు చెందిన పదో తరగతి విద్యార్థి హేమంత్ రెండేళ్ల క్రితం తన తండ్రితో కలిసి ఖాళీ సమయంలో మరమగ్గాల కార్ఖానాలో పనిచేసేవాడు. తండ్రికి సహాయపడుతూ నేసిన క్లాత్ ను తాకాలు వేస్తూ ఉండేవాడు. పవర్లూమ్లపై ఉత్పత్తి అయిన బట్టలను మడత పెట్టడంలో తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందిని గమనించాడు హేమంత్. అయితే కరోనా సమయంలో హేమంత్ తండ్రి జ్ఞానేశ్వర్ చనిపోయారు. నేసిన బట్టలను మడత పెట్టడంలో హేమంత్ కు మరింత ఇబ్బంది అయింది. దీంతో ఈజీగా క్లాత్లను ఫోల్డ్ చేసేందుకు ఏదైనా చెయ్యాలని గతేడాది మిషన్ తయారీ మొదలుపెట్టాడు.
మా నాన్న కూడా ఈ పవర్ లూమ్స్లోనే వర్క్ చేస్తూ మా నాన్న ఇలా చేసి చేసి హ్యాండ్ పెన్సిల్, లెగ్స్ పెన్సిల్ చాలా బాగా వచ్చాయి. సో ఇక దీనికి ఏదైనా కనుక్కోవాలని చెప్పేసి నేను power loom cloth folding machine అనేది ఒక ప్రాజెక్ట్ కనుక్కున్నాను. ఇది ఎట్లా పనిచేస్తుందంటే దానిలో వచ్చిన క్లాత్ ఏదైతే ఉందో దీనిలో సెట్ చేసేసుకొని స్విచ్ ఆన్ చేయగానే ఆటోమేటిక్గా క్లాత్ అనేది ఫోల్డ్ అవుతుంది. ఈ మిషన్ నేను ఒక వెయ్యి రూపాయలలో చేశాను. ఇది చేయడానికి నాకు రెండు నెలలు సమయం పట్టింది. ఇది అందరికీ అంటే నేత కార్మికులు అందరికీ ఉపయోగపడుతుంది. దీనివల్ల మనం తక్కువ పవర్ తోటి ఎక్కువ ఫోల్డింగ్ అనేది చేయొచ్చు, ఎక్కువ వర్క్ అనేది చేయొచ్చు. ఇది సోలార్ పవర్ తోటి కూడా రన్ అవుతుంది.
రెండు వేల రూపాయలతో power loom cloth folding machine ను చక్రాలు, చైన్స్, మోటార్, సెన్సార్ ను ఉపయోగించి తయారు చేశాడు. బట్టలు మడత పెట్టేందుకు గంట సమయం పడుతుండగా ఈ యంత్రం సాయంతో కేవలం పది నిమిషాల వ్యవధిలో పూర్తి చేయవచ్చని హేమంత్ చెప్పాడు. దాదాపు మూడు నెలల పాటు శ్రమించి హేమంత్ మిషన్ పనిని పూర్తి చేశాడు. మిషన్ తయారీలో హేమంత్ కు తన స్కూల్ టీచర్లు శంకర్ గౌడ్, మోతీలాల్ల ప్రోత్సాహం కూడా లభించింది. హేమంత్ అక్క పూనం ధాన్యం ఆరబెట్టినప్పుడు హఠాత్తుగా వర్షం పడితే వెంటనే కవర్ కప్పే యంత్రాన్ని తండ్రి సహాయంతో తయారు చేసింది. అయితే ఆ మిషన్ పనిచేయాలంటే స్విచ్ ఆన్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు పూనం దానికి మరింత టెక్నాలజీని జోడించి ఆటోమేటిక్ గా తనకు తానే కవర్ కప్పే విధంగా మిషన్ ను అప్గ్రేడ్ చేసింది. దాంతో పాటు అలారం మోగినా బద్ధకంతో లేవలేని విద్యార్థుల కోసం ఫోన్ సహాయంతో వాటర్ పంపింగ్ జరిగేలా మిషన్ ను తయారు చేస్తోంది. తమ పిల్లల ప్రతిభకు కాస్త ప్రోత్సాహం తోడైతే మరిన్ని ఆవిష్కరణలు చేస్తారంటున్నారు విద్యార్థుల తల్లి రూప. ప్రభుత్వం గుర్తించి ఏదైనా సాయం చేయాలని కోరుతున్నారు.
నా కొడుకు ఆయన సైన్స్ చేయాలని బాగా కోరిక ఉంది. అది నా గారు కరోనాతో చనిపోయారు. మాకు నేను సాంచలు నడుపుతా, సాంచలు నడుపుతా.
ఆ సాంచల మీద ఆయన పిల్లలకు చదివించుడు ఇబ్బంది ఇబ్బంది ఉంది. ప్రభుత్వం అందరు సహకరించాలి. ఆయన చదువుకుంటూ ఇంకా పెద్ద సైంటిస్ట్ అవుతాడు, ఎన్నెన్నో కొత్త ప్రయోగాలు కనిపెడతాడు అని తెలివి ఉంది.
హేమంత్ టాలెంట్ ను ముందుగానే గుర్తించామన్నారు టీచర్లు. హేమంత్ మిషన్ తయారీలో అనుమానాలను తీర్చి మరింత ముందుకెళ్లేలా ప్రోత్సహించామని చెప్పారు.
అయితే ఈ అబ్బాయి సిక్స్త్ క్లాస్ నుంచే చాలా సైన్స్ పట్ల ఆసక్తి కనబరిచేవారు. మిగతా ఉపాధ్యాయులు, సైన్స్ టీచర్లు తనకి ప్రోత్సాహాన్ని కలిగించి దీనికి ఒక చక్కటి సొల్యూషన్ని చూపెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా అతడు క్లాత్ ఫోల్డింగ్ మిషన్ని కనుక్కోవడం జరిగింది. దీనివల్ల చేనేత కార్మికులకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం తరపున కానీ ఇతర దాతలు ఎవరైనా కానీ తనకి ఆర్థిక సహాయం చేయడం వల్ల తను భవిష్యత్తులో ఇంకా కొన్ని ఎక్కువ ప్రాజెక్టులు చేసి మిగతా వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని ఆశిస్తున్నాము.
నేత కార్మికులకు ఉపయోగపడే power loom cloth folding machine తయారు చేసినందుకు హేమంత్ను అభినందించారు కలెక్టర్ అనురాగ్ జయంతి. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం ఆవరణలో హేమంత్ ఎగ్జిబిట్ ను ఏర్పాటు చేయగా కలెక్టర్ పరిశీలించారు. దాని వినియోగం గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. ఈ ఎగ్జిబిట్ ని టీ వర్క్స్ హైదరాబాద్ కి పంపించి పేటెంట్ కోసం ప్రయత్నాలు చేద్దామని కలెక్టర్ చెప్పారు. విద్యార్థులను తీర్చిదిద్దిన ఉపాధ్యాయులను ప్రత్యేకంగా అభినందించారు కలెక్టర్.